మా ఇద్దరికి ఫ్యాన్ వర్స్ నడుస్తుంటాయి ఎప్పుడు.
మేమిద్దరం అంటే Babulake Babu మహేష్ బాబు, తిను కళ్యాణ్ బాబు.
కళ్యాణ్ బాబు, Babulake Babu Kalyan babu,
కానీ it's okay, twenty fifth దాకా కళ్యాణ్ బాబు అని చెప్తాను.
ఎప్పటికైనా కళ్యాణ్ బాబు కళ్యాణ్ బాబే.
ఇక్కడ చూస్తే తన్నేటట్టున్నారు మహేష్ బాబు అని చెప్తే నేను ఇప్పుడు.
నేనే అంత first.
But it's okay, Babulake Babu Kalyan బాబే ట్వంటీ ఫిఫ్త్ దాకా మాత్రమే, తర్వాత మహేష్ బాబే.
No no it's not, it's never.
మూసుకో.
నువ్వు Babulake Babu కళ్యాణ్ బాబు.
Babulake Babu మహేష్ బాబు. ఏ లేదు, మహేష్ బాబే.
వెళ్ళిపో నువ్వు అలా.
ఏ లేదు అంకుల్, ఇంతమంది కళ్యాణ్ బాబు అన్న నేను ఒక్కదాన్ని మహేష్ బాబు అంట. చాలా ఆ, ఉంది. ఆ రోజు చూద్దాం, ఆ రోజు కలుసుకుందాం. మహేష్ బాబు S S M B twenty nine రోజు కలుసుకుందాం. దానికంటే ఎక్కువ, దీనికంటే ఎక్కువ హైప్ ఉంది నాకు అదే. But it's
లేదు
మనం టైం తీసుకోవాలి తప్పదు.
okay, yeah time తీసుకోవాలి.
కానీ actually ఇదే అండి, మహేష్ బాబు అవే చేస్తాడు. ఆ గెటప్ నీకు తెలుసు ఎప్పుడైనా ఈ స్టైల్లో చూసావా అని నేను చెప్తా.
అంటే నువ్వు అన్న- నువ్వు ముందే చెప్పేసావా? నువ్వు ముందే చెప్పేసావా? అసలు అసలు ఆ ఫోటో చూసారా?
ఇప్పుడు
ఆ ఫోటో చూసారా మీరు? ఎస్ఎస్ రాజమౌళి గారు పెట్టిన ఫోటో టాప్ నాచ్. నేను మామూలుగా కానీ యా టిఎఫ్ఐ యువత కలిసిమెలిసి ఉండాలి కాబట్టి రేపటి కోసం అందరు కలిసిమెలిసి ఉండాలి, కొట్టుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు, ఏదైనా సరే పవన్ కళ్యాణ్. యాక్చువల్లీ మా ఊరు పిఠాపురమే అండి.
ఓ okay
Yeah yeah Kalyan Babu.
మహేష్ బాబు, మహేష్ బాబు
అన్న ఒక నిమిషం ఒక నిమిషం.
Yeah yeah election టైంలో అక్కడే ఉన్నాం
వెళ్ళారా రీసెంట్గా పిఠాపురం?
వాళ్ళ ఊరే పిఠాపురం.
మొత్తం, మా ఊరే అది. యా
డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది పిఠాపురం?
బాగా జరుగుతుందండి మొత్తం.
పిఠాపురం అనే కాదు, ఆంధ్ర మొత్తం it's గ్రేట్ డెవలప్మెంట్ అసలు.
యా మేము యా యా కొత్తగా రోడ్లు, బ్రిడ్జ్ శాంక్షన్ చేశాడు ట్రైన్
రీసెంట్ పొంగల్కి వెళ్ళారా పిఠాపురం? కొత్తగా రోడ్లు కానీ పిఠాపురం
Pawan Kalyan Pawan Kalyan leadership skills are always on the other level.
కోసం and all. Yeah everything is good actually,
His aura is very different.
top notch. Yeah
చెప్పలేము, ఆయన ఆరానే ఒక చాలా different type of aura.
you can't measure it.
చాలా Positivity, చాలా లీడర్షిప్ స్కిల్స్ తోటి ఆయన ఆంధ్రాని లీడ్ చేయడం it's a very great thing. With obviously Chandrababu Naidu with support, overall a good. ఇప్పుడు ఓజీ కూడా చాలా హైప్ తోటి ఉన్నారు అందరూ.
Yeah
ఈవెన్ నేను కూడా, నేను లేనని కాదు, ఆబ్వియస్లీ చాలా బాగుంటుంది.
మామూలు హైప్. యా మేము daily ఇంకా OG songs విని everything is O G O G O G, ring tone what not, everything O G.
So overall going to be a great movie, greatest comeback.